అక్కర్రాని మాటలు. కేటీఆర్ కు మాణిక్యం ఠాకూర్ లీగల్ నోటీసులు. పిసిసి చీఫ్ పదవిని 50 కోట్లకు అమ్ముకున్నారన్న కామెంట్లపై ఆగ్రహం. వారంలోగా జవాబు చెప్పకుంటే కోర్టు కీడిస్తానని హెచ్చరిక. మంత్రి కోమటిరెడ్డి మాటల్ని గుర్తు చేశానన్న కేటీఆర్ ముందు ఆయనకు నోటీసులు పంపాలని సవాల్. కోర్టు విచారణ ఎదుర్కోక తప్పదని ఠాకూర్ కౌంటర్. ఇది ఠాకూర్ గారు ఇట్లా వేసుకుంటా పోతే అందరు భయపడతారు అనుకుంటే మీ భ్రమ. ఇది ఫస్ట్ కేటీఆర్ అనలే, రాజగోపాల్ అన్నాడు, లగడప అది మన కోమటిరెడ్డి రాజగోపాల్ అన్నాడు, వెంకటరెడ్డి అన్నాడు, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అన్నారు. మరి వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములకు నోటీసులు పంపినాక నీ మంత్రులే, నీ పార్టీ మంత్రులే, ఒక ఆయన ఎమ్మెల్యే, ఒక ఆయన మంత్రి, ఆయనకు పంపు. తర్వాత ఇంకెవరు ఉన్నారు మన ఈయన ఎవరు ఉండే ఇంకో రెడ్డి ఆయన, ఇది జగ్గారెడ్డి గారు, జగ్గారెడ్డి గారు అన్నారు. ఇట్లా అనేక మంది మీ పార్టీలో ఉన్నోళ్ళే అన్నారు. తర్వాత అది మాకు తెలిసి మేము అంటున్నాం. పంపితే ఏమైతే ఇప్పుడు ఆ నోటీసులు పంపితే ఏమైతుంది? ముందు వాళ్ళ పంపు. నీకు నిజాయితీ ఉంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, జగ్గారెడ్డికి, ఇట్లా ఎంతమంది అన్నారు. ఆఖరికి మొన్న మొన్న వచ్చిన మీ లింగులు ఇట్టుకుంగాడు తీన్మార్ మల్లిగాడు కూడా అన్నాడు, రేవంత్ రెడ్డి కొనుకొచ్చుకొని ఏదులు చేస్తానవా, ఇంత పెద్దగా ఉన్నదా అని. కాబట్టి ఇంత పెద్దగా ఉన్నదా అంత పెద్దగా ఉన్నదా అన్నోళ్ళని తీసుకొచ్చి ముందు నోటీసులు ఇచ్చి మాట్లాడు. గివా గీ బెదిరింపులా కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయినా సాత్రం చెప్తాను మీరంతా. మా తల్లి.